నమస్తే and welcome to Hit T V. నేను మీ నిహాల్. సో ఏదైతే మా హిట్ టీవీ వాట్సాప్కి ఒక మెసేజ్ అంటూ రావడం జరిగింది, ఏదైతే మేల్ సెక్స్ సంబంధించి ఒక మంచి మెసేజ్ అని రావడం జరిగింది. సో ఆ మెసేజ్ ఎవరిని అడగాల మేము ఆలోచిస్తుంటే ఫస్ట్ మాకు గుర్తొచ్చింది ఒకలే, ఎంజెడ్ఏ అస్కరి ఎండి యునాని గారే మాకు గుర్తొచ్చారు. ఒకసారి మనం సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్ మాకు మెసేజ్ అంటూ రావడం జరిగింది. ఆ మెసేజ్ ఏంటంటే ఒక అబ్బాయి పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నైట్ డ్యూటీ చేస్తున్నాడు. సో నైట్ డ్యూటీ చేసిన తర్వాత నైట్ ఎప్పుడో డ్యూటీ అనేది టెన్కి స్టార్ట్ అయ్యింది. ఎర్లీ మార్నింగ్ సిక్స్ సెవెన్కి ఇంటికి వస్తాడు, మళ్ళీ పడుకుంటాడు అండ్ మళ్ళీ నైట్ ఆఫీస్కి అనేది వెళ్తాడు. ఇలా ఫైవ్ ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతున్నాడు. ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళ భార్యతో సుఖపడలేకపోతున్నాడు. I mean వాళ్ళ భార్యకి సాటిస్ఫై చేయలేకపోతున్నాడు. దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా యునానీలో? ఉంటే టెంపరీగా ఉందా లేకపోతే సొల్యూ పర్మనెంట్గా సొల్యూషన్ ఉందా అని అడుగుతున్నాడు.
హిట్ టీవీ ప్రేక్షకులకు నమస్కారము. నేను మీ doctor M Z A Askari, M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను మగవాళ్లలో అంగస్తంభన తగ్గిన, కామ కోరికలు తగ్గిన, మీ సెక్స్లో టైమింగ్ తగ్గిన, పెద్దగా ఉన్న అంగం సన్నగైపోయినా చిన్నగైపోయినా, సుఖవ్యాధులు జెనిటల్ హెర్పీస్, సిఫిలిస్, గనేరియా, మూత్రంలో మంట, యూటీఐ, క్రానిక్ ఇన్ఫెక్షన్స్, సిస్టైటిస్, మీ మూత్ర సంచి మీద వాపు, ప్రాస్టేట్ పెరుగుదల, దీనికోసం చూస్తానండి నేను. ఇవాళ టాపిక్ వచ్చేసి మా ప్రేక్షకులు ఒకటి క్లియర్ చేయాలి. అంగస్తంభన సమస్యకు శాశ్వత నివారణ అనేది యునానిలోనే ఉంది. వేరే సిస్టమ్ గురించి నేను మాట్లాడడం, పర్మనెంట్ చికిత్స బయటపడాలి అంటే యునాని తప్ప ఎక్కడ ఉండదు. ట్యాబ్లెట్ వేసుకుంటే అంగం లేస్తుంది, లేకుంటే లేవదు. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అది కూడా లేకుండా పోతుంది. యునాని వల్ల కాదు. ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకున్నాం అనుకో, యునాని బేసే, దీని బేస్ ఏంటంటే అసలు మేనేజ్మెంట్ కాదు, ఇది ట్రీట్మెంట్. ఇది నా గొప్పతనం కాదు, యునాని మందుల గొప్పతనం, యునాని సిస్టమ్ గొప్పతనం ఏంటంటే ఏ వ్యాధికైనా ఒకసారి ట్రీట్మెంట్ ఇస్తే మళ్ళీ రాకుండా ఉంటుంది. ఈ సమస్య కూడా అంతే. ఇప్పుడు చాలామంది మా దగ్గర ఎన్ని మెసేజెస్ అంటే నేను కూడా వేల మెసేజెస్ ఉన్నాయి. నేను నైట్ డ్యూటీ చేస్తున్నాను సార్, నేను నైట్ డ్యూటీ చేయడం వల్ల నాకు అంగస్తంభన సమస్య వచ్చింది సార్. ఇవాళ క్వశ్చన్ తీసుకున్నాం మేము. ఒక బాబు ఐదు సంవత్సరాల నుంచి నైట్ డ్యూటీ చేస్తున్నాడు. ఇప్పుడు తన భార్యకు తృప్తిపరచలేకపోతున్నాడు. తన వాదన, తన క్వశ్చన్, తన మనోవేదన, ఆవేదన. అంటే పెళ్లి చేసుకొని ఒక అమ్మాయి, నా భర్త మగాడు అని నమ్మి వచ్చిన అమ్మాయి తను సెక్స్ చేసి సుఖపరచలేకపోతే ఎంత బాధపడతాడో ఒక మగాడికి తెలుసు.
హ్మ్.
సార్ నేను ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు కారణం ఏమంటుంటుంది అని ఒక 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 మాట నా వీడియో విన్నట్టుంది. నైట్ పడుకోకపోతే ఏ ఇబ్బందులు వస్తాయి? హస్తప్రయోగం వల్ల మగతనం తగ్గుతుంది, బూత్ సినిమాలు నీలి చిత్రాలు చూడటం వల్ల కూడా మగతనం తగ్గుతుంది, షుగర్ వల్ల, బీపీ వల్ల, కొలెస్ట్రాల్ ఎక్కువైపోవటం వల్ల కూడా మగతనం తగ్గుతుంది, బోర్ల పండుకునే అంగానికి బెడ్తో రాపిడి ప్రోన్ మాస్టర్బేషన్ దానివల్ల కూడా మగతనం పోతుంది, తగ్గుతుంది. అలాగే సిగరెట్, మీ టొబాకో, మీ గుట్కా, జర్దా ఇవన్నీ వాడటం వల్ల కూడా మగతనం తగ్గుతుంది. నైట్ పడుకోకపోవటం వల్ల కూడా మగతనం తగ్గుతుంది. అది ఎలా?
హ్మ్.
ఎలా అంటే సూర్యుడు అస్తమించాక భూమి మీద ఒక కలర్ ఉంటుంది, బ్లాక్ కలర్. నైట్ రాత్రి రాత్రి బ్లాక్ కలర్లో మన మన బాడీ డీటాక్స్ అవుతుంటుంది. మనం పడుకున్నప్పుడు ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుండి మన బాడీలో సెక్స్ హార్మోన్స్ ఉత్పత్తి అవుతుంటాయి. ఎక్కడ అవుతాయి అవి? మన బ్రెయిన్లో యాంటీరియర్ పిట్యూటరీ ఒక గ్రంథి ఉంటుంది.
హ్మ్.
ఆ గ్రంథిలో కొన్ని హార్మోన్స్ తయారవుతుంటాయి, ఉత్పత్తి అవుతుంటాయి. అలాగే మన బీజకోశాల్లో టెస్టోస్టెరోన్, మన బ్రెయిన్లో luteinizing hormone, thyroid stimulating hormone, follicular stimulating hormone, gonadotropin releasing hormone ఇది ఉత్పత్తి నైట్ పడుకుంటే ఉత్పత్తి, పడ నైట్ పడుకోకపోతే ఈ ఉత్పత్తి కావు.
హ్మ్.
అలాగే మనకు టెస్టికల్స్ మీద రెండు అడ్రినల్ గ్లాండ్ ఉంటాయి, అక్కడి నుంచి కూడా టెస్టోస్టెరోన్ ఉత్పత్తి. పడుకోం కాబట్టి ఈ హార్మోన్స్ ఉత్పత్తి అవ్వవు. పగలపూట పడుకుంటారు వీళ్ళు వచ్చి. పగలపూట పడుకున్నప్పుడు భూమి మీద ఏడు కలర్స్ ఉంటాయి.
హ్మ్.
భూమి మీద అప్పుడు కలర్స్ ఉండే వరకు మన సెక్స్ హార్మోన్స్ అప్పుడు బాడీలో ఉత్పత్తి అవ్వవు. ఏం చెప్తారు, మన మేము పగలపూట పడుకుంటున్నాం కదా సార్ అంటే, పగలపూట డే పూట ఉత్పత్తి హార్మోన్స్ ప్రొలాక్టిన్, విటామిన్ డి అన్నీ పగలపూట తయారవుతాయి, బాడీలో ఉత్పత్తి అవుతాయి. నైట్ పూట కొన్ని ఉత్పత్తి, నైట్ పూట ఉత్పత్తి అయ్యే హార్మోన్స్ మన బాడీలో ఉత్పత్తి అవ్వాలంటే నైట్ పడుకోవాల్సిందే.
ఓకే.
నైట్ పడుకోకపోతే మాత్రం షుగర్ వచ్చే ఛాన్సెస్, బీపీ వచ్చే ఛాన్సెస్, మగతనం పోయి ఇంపార్టెన్స్ వచ్చేస్తుంది దాదాపు.
హ్మ్.
ఇన్సులిన్ కూడా నైట్ పూటే ఉత్పత్తి అవుతుంది. అయితే టెస్టోస్టెరోన్ హార్మోన్ లోపించడం వల్ల అంగస్తంభన సమస్య నైట్ పడుకోకపోతే ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు నైట్ డ్యూటీ వాళ్ళకు నా మీద కోపం రావచ్చు, కానీ వాస్తవం మాత్రం ఇదే.
ఓకే.
నైట్ పడుకోకపోయే వాళ్ళ బాడీలో పరిణామాలు జరిగే పరిణామాలు ఇవే. ఏంటంటే వాళ్ళ బాడీలో సెక్స్ హార్మోన్స్ తగ్గిపోతాయి కాబట్టి వాళ్ళకి సెక్స్ కామ కోరికలు, కామశక్తి, అంగస్తంభన తగ్గుతాయి. రేపు పెళ్ళైన తర్వాత భార్యకు కామ కోరికలు తీర్చలేని పరిస్థితులు వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా అంటే నేను నేను మాత్రం ఏం చేయాలి, వాళ్ళు నైట్ పడుకోపోయే పడుకుంటే మళ్ళీ వాళ్ళ బాడీలో సెక్స్ హార్మోన్స్ ఉత్పత్తి అవుతాయి. అప్పటికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాతో కలవండి, ట్రీట్మెంట్ ఇస్తాము, మంచిగా అవుతారు. కానీ కండిషన్ అప్లై, పడుకోవాల్సిందే.
హ్మ్.
నైట్ పడుకోకపోతే మళ్ళీ ఎవడైనా, నేనైనా నైట్ పడుకోకపోతే నా బాడీలో శరీరంలో కొన్ని అనర్థాలు, కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ రాక తప్పవు.
Okay.
Daily one hour walking, eight hours నిద్ర, ఐదు లీటర్ నీళ్ళు తాగాల, ఐదు ఐదు కిలోమీటర్ నడవాలా, ఎనిమిది గంటలు పడుకోవాలా, మూడు పూటలు తినాలి.
ఓకే.
ఇది సూత్రం. దీని తప్ప మనం వేరుగా వెళ్ళి భిన్నంగా వెళ్ళి సెక్స్ చెయ్యాలా అంటే భార్య ఉంటే సెక్స్ చేయాలి. అలా కాకుండా హస్తప్రయోగం చేసి లేకుంటే ఓరల్ సెక్స్ చేస్తే కూడా పరిమాణాలు పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. పరిణామం అంటే కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి మనం ప్రకృతికి ఎప్పుడు విరుద్ధంగా వెళ్ళినప్పుడు కొన్ని సమస్యలు తప్పవు. నైట్ పూట పడుకోవాలి, పగలపూట పని చేయాలి. అలా కాకుండా పగలు పడుకొని నైట్ పూట పని చేస్తే బాడీలో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అది నేను చెప్పాను కదా, చాలాసార్లు చెప్తాను, లైఫ్ని వేసు వేలేసుకోవాలి, లైఫ్ని లైఫ్లో వేలేసుకోవద్దు. ఇదే లైఫ్. మన చేతులారా మన లైఫ్ని పాడు చేసుకోవద్దు. విన్నారు కదండి, మీకు ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే మీకు మా మాతో సంప్రదించండి. మీరు వరల్డ్లో ఏ మూలాన ఉన్నా కూడా అంగస్తంభన సమస్యకు చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారము. సెక్స్ టైమింగ్ పెంచుకోవచ్చు, పవర్ పెంచుకోవచ్చు, కామ కోరికలు పెంచుకోవచ్చు, పాడైన అంగం సైజు కూడా పెంచుకోవచ్చు, వంకరైన అంగం కూడా చక్కగా చేసుకోవచ్చు. ఈ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో ఫోన్లో మాట్లాడి మీరు మందులు తెప్పించుకోవచ్చు, లేదా దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. వచ్చే నెల February twenty first two thousand twenty ఫైవ్లో నేను దుబాయ్లో ఉంటున్నాను. అక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చే మెసేజ్ సందేశం ఏంటంటే, మీరు అక్కడ ఉంటే ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మా దుబాయ్ నెంబర్ తీసుకొని మాకు సంప్రదించండి. అక్కడికి వస్తున్నాను నేను, అక్కడ మీకు ఉన్న ఇట్లాంటి సమస్యలకు మాకు చక్కటి పరిష్కారం ఉంటుంది. అప్పటి వరకు సెలవు.
Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.